క్రైస్తవ Catholic జీవనంలో అత్యంత ప్రాముఖ్యమైన పాస్కాయత్త కాలంలోనికి మనం ప్రవేశించబోతున్నాం. మనం చేసినటువంటి తప్పులను, పొరపాట్లను ప్రత్యేకంగా గుర్తించి పదే పదే పడిపోతున్న అంశాలపై విజయాన్ని సాధించేందుకు ఈ Lent మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అందుకనే Catholic శ్రీసభ ఈ Lent కాలాన్ని కథోలికులు ప్రత్యేకంగా ఆచరించాలని కోరుతూ ఉంది. Lent కాలం విభూతి బుధవారం రోజున ప్రారంభమవుతుంది. ఈరోజు కథోలికులు తప్పకుండా చర్చికి హాజరవుతారు. చర్చిలో ఉన్నటువంటి గురువులు విశ్వాసుల నుదుటి మీద బూడిదను రాస్తుంటారు. మరికొంతమంది విశ్వాసులు 40 రోజుల పాటు ప్రత్యేక వస్త్రాలను ధరిస్తారు. అలాగే పశ్చాత్తాప సూచిక లేఖనాలను చదవడంతో పాటుగా ప్రత్యేక ఉపవాసాలను, ప్రార్థనలను ఆచరిస్తూ ఉంటారు. లెంట్లో ఇవన్నీ ఎందుకు చేస్తారు అనేటువంటి ప్రశ్నలు మనకు రేకెత్తుతూ ఉంటాయి. వాటికి బైబిల్ గ్రంథం నుంచే లోతుగా సమాధానాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొదటగా బూడిద గురించి తెలుసుకుందాం. బూడిద లేదా విభూది అనగానే పూర్తిగా కాలిపోయి నిర్జీవంగా మారినటువంటి పొడి మనకు గుర్తొస్తూ ఉంటుంది. మనిషి శరీరం కూడా ఇలాగే నిర్జీవంగా భూమిలో కలిసిపోతుందని చెప్పడానికి గుర్తుగా విభూదిని నుదిటిన రాస్తారు. తప్పు చేసినటువంటి ఆదాముకు దేవుడు శిక్ష విధిస్తూ నీవు మట్టి నుండి వచ్చితివి గనుక తిరిగి మట్టిలో కలిసిపోతావు అని చెప్పాడు. ఇటువంటి నరమాత్రునిపై శిక్షను తీసుకురావద్దని, పాపాలను మన్నించాలని దేవుణ్ణి అడిగేటువంటి కాలంగా మనకి Lent ఉపయోగపడుతుంది. ఈ విభూది లేదా బూడిద అనేది ఈ నిర్జీవమైనటువంటి స్థితిని లేదా బలహీనతను లేదా మట్టి నుండి వచ్చామని సూచిస్తూ ఉంటుంది. ఇకపోతే పశ్చాత్తాపం. Lent కాలం మొత్తం ప్రత్యేకంగా ఉపయోగపడేది మన పాపాలను ఒప్పుకొని పశ్చాత్తాపపడి హృదయ పరివర్తన చెందడానికే. నాడు యోబు సైతం బూడిదను, మట్టిని తనపై పోసుకుంటూ తనలో ఉన్నటువంటి పశ్చాత్తాపాన్ని దేవుని ఎదుట వ్యక్తం చేసినట్లుగా మనకు బైబిల్ గ్రంథంలో స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇక ప్రార్థనలు. యూదా ప్రజలను రక్షించాలని కోరుతూ ఎస్తేరు రాణి, మొర్దెకైలు ఆడంబర వస్త్రాలను విడిచి బూడిదను లేదా విభూదిని పోసుకుంటూ దేవుణ్ణి అర్థించారు. శిక్ష రాబోతోంది అని తెలిసినప్పుడు నినివే ప్రజలు రాజుతో సహా కలిసి గోనె పట్టలు ధరించి బూడిద పోసుకుంటూ పశ్చాత్తాప ప్రార్థనలు చేశారు. తన కుమారుణ్ణి కాపాడాలి అని అంటూ దావీదు మహారాజు గోనె పట్టలు ధరించి విన్నప ప్రార్థనలు చేశారు. దానియేలు ప్రవక్త సైతం ఇటువంటి ప్రార్థనలు చేయడం మనం బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉంటాము. ఇలా బైబిల్ గ్రంథంలోని అనేక మంది వ్యక్తులు, పవిత్రులు, గొప్పవారు ఈ విధమైనటువంటి ప్రార్థనలు ఆచరించారు. బూడిద, ప్రత్యేక వస్త్రాలు, ప్రత్యేక ప్రార్థనలు ఇవన్నీ ప్రత్యేకించి పశ్చాత్తాప గుర్తులుగా వాడటం పాత నిబంధన నుంచి వస్తూ ఉన్నదే. వీటిని నేడు కథోలికులు అనుసరిస్తే వాటిని ఇతర మతాలలో నిన్న మొన్న పుట్టినటువంటి అనేక రకాల మాలలతో పోలుస్తూ బైబిల్లోని పద్ధతులనే కొంతమంది అవమానిస్తూ ఉంటారు.
నిజానికి ఈ Lent కాలంలో అలా అవమానించేటువంటి ఇతర సంఘాల సోదరుల కొరకు కూడా మనం ప్రార్థించాల్సి ఉంది. యూదుల్లో సైతం యోమ్ కిప్పుర్ అనేటువంటి ఒక మహా ప్రాయశ్చిత్త దినముంది. యూదులందరూ కలిసి శోకిస్తూ దేవుణ్ణి క్షమాపణ అడిగే ప్రత్యేక పండుగ అది. దాని నెరవేర్పే నేటి విభూది బుధవారం. తదుపరి వచ్చేటువంటి 40 రోజుల్లో కథోలికులు వ్యక్తిగతంగా ఉపవాసాలు, దాన ధర్మాలు, ప్రార్థన వంటి వాటిని ఆచరిస్తూ ఉండడం మనకు నిజ జీవితంలో రోజు కనిపిస్తూనే ఉంటుంది. స్వయాన యేసుక్రీస్తే గోనెపట్టల వంటి ప్రత్యేక వస్త్రాలను ధరించి చేసేటువంటి ప్రత్యేక ఉపవాస ప్రార్థనల గురించి ప్రస్తావించారు. ఆయన మాట్లాడుతూ మత్తయి సువార్త 11వ అధ్యాయము 21వ వచనంలో ఈ విధంగా పలుకుతూ ఉన్నారు. అయ్యో ఓ కొరాజీనపురమా, అయ్యో బెత్సయిదాపురమా, మీ యందు చేయబడిన అద్భుత కార్యములు తూరు సీదోను పట్టణములలో జరిగి ఉండినచో ఆ పురజనులు ఎప్పుడో గోనెపట్టలు కప్పుకొని బూడిద పూసుకొని హృదయ పరివర్తన పొంది ఉండెడువారే అని చెబుతూ యేసుక్రీస్తే ఉపవాసాలను, ప్రత్యేకించి పశ్చాత్తాప ప్రార్థనలను, విభూది లేదా బూడిదను మీద పోసుకుంటూ వివిధ రకాల గోనెపట్టలను ధరిస్తూ చేసేటువంటి ప్రార్థనలను గురించి ఆయన ప్రస్తావించాడు. కనుక తమ జీవితాలను మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తులను మనం మానసికంగా కృంగదీసి దేవునికి శత్రువులుగా మారకుండా చెడు వ్యసనాలతో బాధపడుతున్నటువంటి వారు చేస్తున్నటువంటి ప్రార్థనలను ఆలకించాలని, వారంతా మారు మనసు పొంది కేవలం 40 రోజులు మాత్రమే కాదు జీవితాంతం అలా జీవించే కృపను దయచేయమని ప్రార్థన చేద్దాం.